ఉద్యోగ భద్రతకై ఉద్యోగ భద్రతకై పని గంటలు పెంచడాన్ని తగ్గింపుకై పని గంటలు పెంచడం.
జిందాబాద్. May Day, May Day, May Day. జయప్రదం చేయండి నూట ముప్పై తొమ్మిదవ మేడేను.
మార్గం ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాడి వ్యవసాయ రంగాన్ని కాపాడుకు పోరాడి పోరాడి పోరాడుతూ పోరాడుతూ పని గంటల తగ్గింపుకై పోరాడుతూ పోరాడుతూ పని గంటల తగ్గింపుకై మేడే స్ఫూర్తిగా, మేడే స్ఫూర్తిగా, మేడే స్ఫూర్తిగా.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
మేడే మేడే నోయ్ ఈనాడే మేడే నోయ్ ఓయ్ మేడే మేడే నోయ్ ఈనాడే మేడే నోయ్. ఆ బానిస బతుకుల అంతిమ గీతం ఆలకించి గొంతెత్తిన రోజు, ఆ బానిస బతుకుల అంతిమ గీతం ఆలకించి గొంతెత్తిన రోజు, ఆ నేడే మేడేనో.
కష్టజీవుల ఐక్యత ముందు దోపిడి మూకలు ఓడిన రోజు, మేడే మేడేనో ఈనాడే మేడేనో, ఓయ్ ఎర్రని రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎర్రని రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టి. అన్ని ఊర్లలోకి వచ్చిన కార్మికులకు, ప్యాకర్స్కు, అట్లాగే జీపీ కార్మికులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు పద్దెనిమిది గంటల పనిదినాన్ని ఆ రోజుల్లో ఉంటే కనీసము తండ్రి ఎవరో తెలియని పరిస్థితి పిల్లలకు. తండ్రి పొద్దంతా పని మీదే ఉన్నాడు, రాత్రి పన్నెండు ఒంటి గంటకు వచ్చే వరకు అంటే పిల్లలు నిద్రపోయి ఆ రాత్రి రావాలా దొంగలాగా బుక్కెడు తినాలా, మళ్ళీ తెల్లవారు జాములో వెళ్ళిపోవాలా. ఇట్లా కొద్ది రోజులు కొన కొనసాగుతున్న ఈ వ్యవస్థని, ఈ పద్దెనిమిది గంటల దినాన్ని ఏం చేస్తే మనకి వస్తుంది, ఎట్లయితే మన కుటుంబంలో మనము మన తండ్రిగా గుర్తిస్తాము, మనం హక్కుల కోసం మనం ఎట్లా కొట్లాడదామని కొంతమంది ఆడ తయారైపోయి దీనికోసం మనము ప్రాణాలు పోయినా సరే మనం కొట్లాడి సాధించుకుందాం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అన్న చెప్పినట్టు ఆ హక్కులని కొట్లాడి సాధించుకున్న హక్కులే మనకు ఎనిమిది గంటల పనిదినాన్ని తీసుకొచ్చి పెట్టిండ్రు. దాన్ని మోడీ సర్కారు హక్కులు మొత్తం కాల కాలరాస్తున్నాడు. హక్కులే ఉండకూడదు. అసలు సంఘ పనిచేసిన కార్మికులు, ఇలా బొగ్గు గనుల పనిచేసే కార్మికులు కూడా సమ్మె చేయడానికి వీల్లేదు, రోడ్ ఎక్కడానికి వీల్లేదు, వాళ్ళకి సంఘాలు ఉండడానికి వీల్లేదు. సంఘాలు ఉంటే ఎవరైనా ప్రశ్నిస్తారు, మమ్మల్ని అడుగుతారు, మమ్మల్ని నిలదీస్తారు. కాబట్టి వాళ్ళ సంఘాలు పెట్టుకోవడానికి వీల్లేదని చెప్పేసి కొన్ని హక్కులు, కొన్ని చట్టాలు తీసుకొస్తున్నది ఈ ప్రభుత్వం. ఓట్లేసి గెలిపించుకున్న ఈ ప్రభుత్వము పేదోళ్ళ కోసం పనిచేస్తామని చెప్తున్న ప్రభుత్వమే ఈ రోజు హక్కులన్నీ నే నేల రాస్తే రేపు రేపు మన భవిష్యత్తు ఏంటిది, మన బతుకులు ఏంటిది? మనం ఇంత కష్టపడుతున్నాము. బీడీ కార్మికులు ఇలా ఆకు కొంటున్నారు, తంబాకు కొంటున్నారు, పొద్దంతా పనిచేస్తే కూడా ఆకు వేసిన ఐదు హజారు బీడీల ఆకు కూడా సరిపోవడం లేదు. అట్లాగే ప్యాకర్స్ అన్నలు కానీ, ఇలా జీపీ కార్మికులకు నెల జీతం కానీ, రెండు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు వాళ్ళకు ఉన్నాయా ఎనిమిది వేల నర జీతము. పొద్దస్తుమానం పని చేసుకుంటూ పాపం ఆ మురికిలలో మునిగి తేలుతున్నారు. ఇలాంటి హక్కులన్నీ కూడా వాళ్ళని గుర్తిస్తలేరు. వాళ్ళు ఒక ఉద్యోగస్తులుగా గుర్తిస్తలేరు. వాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా పోయినాయి. వాళ్ళకి ఏమైనా అయితే కూడా హక్కు లేదు, చనిపోతే లేదు. ఇప్పుడు బీడీ కార్మికులు చనిపోయినా హక్కు లేదు, వాళ్ళకు ఎల్ఐసి లేదు, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు, ఏదైనా రావాలన్నా చేయాలన్నా. ఇలాంటి హక్కులు ఆ రోజుల్లో కొట్లాడి తెచ్చిన ఆ నాయకులు వాళ్ళని మనం స్ఫూర్తిగా గుర్తు చేసుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటే ఎక్కడో విరిగి ఎక్కడో చనిపోయిన వాళ్ళని ఈ రోజు ఇక్కడ మనం గుర్తు చేసుకుంటున్నామంటే మన కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారు. ఆ త్యాగం చేసారు కాబట్టే మనం అందరం గుర్తు చేసుకొని మనం అందరం కూడా అట్లా ఆ సంఘాలల్లో మనం ఏ ఏ సంఘాలల్లో పనిచేస్తున్నామో ఆ సంఘాలల్లో సంఘాలు చెప్పిన నాయకులతోని మనమందరం కలిసి ఉండి రేపు రేపు మనము ప్రభుత్వము ఆరు హామీలు గ్యారంటీ హామీలు ఇచ్చింది, ఇంతవరకు అమలు లేదు. కార్మికులు చాలా మంది అక్క మాకు పెన్షన్ రాలేదని చెప్తున్నారు. అట్లాగే ప్యాకర్స్ వాళ్ళకు పెన్షన్లు లేవు. బీ ఈ వాళ్ళైతే జీపీ కార్మికులకు నీకు అది జీతం ఉంది కదా, వచ్చే పెన్షన్ కట్ చేసేసిండ్రు. అంటే ఎంత దుర్మార్గం అంటే మామూలు దుర్మార్గం కాదు. వాళ్ళకి లక్షల వేల ఇలా జీతాలు ఉన్నాయి. పేదోళ్ళకు మాత్రము మామూలుగా ఉండడానికి ఒక పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు బీడీ కార్మికులకు ఈ రోజైతే కనీసం వెయ్యి రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి హక్కులని ప్రభుత్వం, ఈ మోడీ సర్కారు మన మీద కన్నెరితనం చేసి మన ఓట్లు వచ్చినప్పుడేమో అయ్యా అప్ప అని చెప్తున్నది, కులాలని మతాలని రెచ్చగొడుతూ మనని ఈ పరిస్థితి తీసుకొస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మన సంఘంలో అందరూ కూడా సంఘటితమై యూనియన్ ఇచ్చే పిలుపు మేరకు మీరందరూ కూడా కలిసి రావాలని, కలిసి వస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా అభినందన.
ఆనాడు పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రొవిడెంట్ ఫండ్ చట్టం ఉందన్నా కానీ లాయర్గా ఉన్నటువంటి అనంత్ రెడ్డి అప్పటికి బీడీ కార్మికులకు అధ్యక్షుడు, ఈ మన సంతోష్ రెడ్డి కూడా బీడీ కార్మికుల జిల్లా అధ్యక్షులు. వీళ్ళందరూ ఇంత తెలిసి చదివి చేసి ధనవంతులై ఉన్నోళ్ళు కూడా బీడీ కార్మికుల గురించి ఏం ఆలోచించకపోతే అప్పుడు మన యూనియన్ తరఫున పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అంటే యాభై రెండు సంవత్సరాల కిందట మన యూనియన్ ఏర్పాటు చేసి ఆ పోరాటాలన్నీ జరిపితే సాగించిన మన తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ కానీ, తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ కానీ, ఇంకా ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా తమ తమ హక్కుల గురించి పోరాటాలు కొనసాగిస్తున్నాయి. ఇదే మేడే స్ఫూర్తితోని అందరూ కూడా ఈ రకమైనటువంటి ఆలోచనతోని మేడేకు ఏ రకంగా అయితే ఎనిమిది గంటల పనిదినం కొరకు తన ప్రాణాన్ని లెక్కవేయకుండా కార్మికులు నిలబడి ప్రాణ త్యాగాలు చేసి హక్కులను సాధించిండ్రో, మీరు కూడా రేపు రేపు జరగబోయేటువంటి మీ సమస్యల పరిష్కారం మీ హరలు చేసి అటువంటి అన్ని సాధించుకొని మీరు మంచి బ్రతుకు బతకాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం. కాబట్టి అటువంటి ఆలోచనతోని మీరు అందరు ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.
పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆనాడు దేశవ్యాప్తంగా సమస్యల పైన పద్దెనిమిది గంటల నుంచి ఇరవై గంటల పని దినాలు ఉండేది. ఆ పని గంటలు తగ్గించుకోవడానికి కోసము దేశవ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో ఆ రోజు చికాగో నగరంలో, అమెరికాలోని చికాగో నగరంలో పోరాటం చేస్తుంటే ఆ రోజు ఉన్న ప్రభుత్వము కార్మికుల పైన కాల్పులు జరపడం వల్ల ఎంతోమంది రక్తము ఒడుస్తూ ఆరుగురు చనిపోతూ ఒక్కరు తన చొక్కను తీసి ఆ రక్తంలో ముంచి ఎగిరేసిన జెండానే ఈరోజు ఈ జెండా. ఈ జెండాను ఉద్దేశించుకొని ఈరోజు మన Trade Union Centre of India జిల్లా అధ్యక్షులు ఎం ముత్తన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
May Day.
అట్లాగే సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర సెక్రటరీ సభ్యులు ప్రభాకరన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి దేవరమన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏనాడది
అట్లాగే వి సత్యమ్మ యూనియన్ సహాయ కార్యదర్శి, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శి సత్తక్క గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే B Kishan C P M L mass line Armoor sub division కార్యదర్శి బి కిషన్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కిషన్.
గ్రామ పంచాయతీ తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు కె రాజేశ్వర్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఈ సభకు అధ్యక్షత ముత్తన్న గారు వాయించాల్సిందిగా కోరుతున్నాం. అధ్యక్షత వహించాలని.
నువ్వు ఇటురా. నువ్వు స్టేట్ ఉన్నావు.
ప్రియమైన
వీడియో తీయమన్నాడా? ఇది వీడియో నేను
బీడీ గ్రామ పంచాయతీ మరియు పార్టీ నాయకులు అందరికీ మేడే దినోత్సవ శుభాకాంక్షలు.
ఏది
ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడేను Trade Union Centre of India Armoor మన ఆఫీస్ ముందు జెండావిష్కరణ గిన్న చేయడం జరిగింది.
ఇగో నీకు ఇయ్యమంటారు Prabhakar అన్న, నీకు ఇయ్యమంటుండు. నేను నాకు ప్రభాకర్ అన్న వత్తలేడు ఇందాక.
ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మనం ఏంటంటే ఈ మేడేను జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నూట నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాల కంటే ముందు, అంటే అంతకంటే ముందు ఒక యాభై సంవత్సరాల ముందు మనుషులకు అంటే పెద్ద పెద్ద ధనవంతులకు, పెట్టుబడిదారులకు, భూస్వాములకు మాత్రమే కొన్ని రకాల సౌకర్యాలు ఉండే కానీ మిగతా వాళ్ళందరూ వాళ్ళ చేతి కింద పనిచేసుకొని బతికేటువంటి జనం ఆ రోజు పోరాటాలు చేస్తే పది గంటల పనిదినం, పన్నెండు గంటల పనిదినం, చివరికి
ఇంకా ఇట్లా పట్టుకుంటే ప్రభాకర్ అన్న ఆపుతాడు, నువ్వు పట్టుకుంటే ఆపుతాడు. అటు చూడు ప్రభాకర్ అన్న
కొట్లాడి సాధించుకున్న హక్కుల్ని మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. జిలక నడిపోయిన వచ్చి నిలిపోయినా
ఉన్నాడా?
మాట్లాడుకుంటున్నాం. తండ్రి ఎవరో తెలియదు, తల్లి మాత్రమే తెలుసు పిల్లలకు. ఎందుకని తండ్రి పొద్దున ఐదు గంటలకు లేచిపోతే, నాలుగు గంటలకు లేచిపోతే రాత్రి పన్నెండు గంటలకు వస్తాడు. అంటే పొద్దున పిల్లలు నిద్రలేవరు, తండ్రి వచ్చే వరకు మెలకువ ఉండరు. కాబట్టి ఆలనా పాలన చూసేది ఎవరు? తల్లి. కాబట్టి తల్లి మాత్రమే తెలుసు. అందుకనే మేము మనుషులం, మాకు ఆలోచన ఉంది, మాకు బంధుప్రీతి ఉంది, పేగుబంధం ఉంది. కానీ ఆ పేగుబంధం కానీ, ఆ బంధుప్రీతి కానీ, ఆ పండగ కానీ, పబ్బాలు కానీ పబ్బాలు కానీ మేము చూడట్లేదని చెప్పేసి కార్మికులంతా మేము పశువులం కాదు, మేము ఎవరం మనుషులం, మాకు ఆలోచన చేయడానికి మెదడుంది, అందుకని మేము మీరు చెప్పే పని గంటలు మాకొద్దు అని చెప్పేసి మొట్టమొదట ఇంగ్లాండ్లో దాదాపుగా మనం మేడే కన్నా ముందే యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాల ముందే మాకు పది గంటలు పని ఇవ్వండి, మేము ఇన్ని గంటలు పని చేయలేం అని ఇంగ్లాండ్లో కొట్లాట జరిగిందమ్మా. కొట్లాడారు. అక్కడున్న సర్కార్, పెట్టుబడిదారులు వాళ్ళంతా ఏం చేస్తారు? ఆ సర్కార్ ద్వారా మీ నాయకులు ఎవరంటే ఏం చెప్తారమ్మా? మీ యూనియన్ నాయకులు ఎవరమ్మా చెప్పండి, ఒక పేరు చెప్పండి. తెలియదా? గ్రామ పంచాయతీ అన్నలు మీ యూనియన్ నాయకులు ఎవరు? రాజేశ్వర్ అని ఒకళ్ళు చెప్పిండ్రు, రైట్. మరి బీడీ కార్మికులు ఎవరయ్యా? లక్ష్మణ్ చెప్పు. అట్లా అట్లా పేర్లు ఏదైతే ఉందో నాయకత్వం వహిస్తున్న నాయకుల్ని ఆ రోజు ఇంగ్లాండ్లో దాదాపుగా పారెంట్స్, పషర్, అట్లా ఎంగెల్స్, స్పైస్ అనే ఈ నలుగురు నాయకుల్ని సర్కారు నువ్వు తప్పు చేసినావు, నువ్వు ద్రోహం చేసినావు, మా సర్కార్ని కూలగొడదామని చూసినావు అని చెప్పేసి ఇంగ్లాండ్లో అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తే కోర్టు వాళ్ళని ఏం తీర్పిచ్చింది, ఏం శిక్ష వేసింది అంటే వీళ్ళకి మరణ శిక్ష వేసింది, ఉరి శిక్ష. మరి ఆ నలుగురు నాయకులు ఏం కోరుకున్నారు? ఆ సేట్లు సంపాదించుకున్న బంగ్లాలు కోరుకున్నారా? ఆ సేట్లు సంపాదించుకున్న కార్లను కోరుకున్నారా? ఆ సేట్లు సంపాదించుకున్న ఫ్యాక్టరీలను కోరుకున్నారా? వాళ్ళు ఏం కోరుకోలేదు తల్లి. మేము పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేయం, మా కొడుకుల్ని మా